గీతా దర్శనం 19వ భాగం 5/1/24. 11వ అధ్యాయం విశ్వరూప సందర్శనం. దీని వ్యాఖ్య రాసిన వారు బ్రహ్మశ్రీ నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు గారు. వెనకటి అధ్యాయంలో పరమేశ్వరుని విభూతులు చెప్పబడ్డాయి. జగత్తంతా పరమేశ్వరుని ఏకాంశ అని, అది పరమేశ్వరుని ఆద్యమైన రూపమని చెప్పబడింది. దాన్ని సాక్షాత్కరింపచేసుకోవడానికి అర్జునుడు అడుగుతున్నాడు. మదనుగ్రాహ్య పరమం గుహ్యం అధ్యాత్మ సంజ్ఞనం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. పరమాత్మ, నీవు నన్ను ధన్యుడిగా చెయ్యాలని కొలంపుతో నా మీద అనుగ్రహంతో నిరతిశయం మిక్కిలి గోప్యం ఆత్మానాత్మ వివేకానికి సంబంధించిన విషయాలు చెప్పావు. ఈ వాక్కులతో నా అవివేకం మోహం తొలగిపోయాయి. భవాప్యయౌ హి భూతానాం సుతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమివ మపి చావ్యయం. పద్మపత్రాక్ష భగవాన్, నీ వల్ల సమస్త భూతాల యొక్క సమస్త ప్రాణి సమూహం యొక్క ఉత్పత్తి ప్రళయాలను గురించి విపులంగా విన్నా. అవ్యయం పారమార్థికం సోపాధికం నిరుపాధికం సర్వాత్మకం మొదలైన నీ మహాత్మ్యాలన్నీ కూడా విన్నాను. ఏవమేతద్యదార్థత్వామాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమ. నువ్వు చెప్పిన ఆత్మస్వరూపం నిజంగా అలాంటిదే. ఆత్మస్వరూపాన్ని గురించి నువ్వు చెప్పిందంతా సత్యమే, అన్యథా కాదు. నువ్వు చెప్పిన విధంగా ఉండే నీ జ్ఞాన ఐశ్వర్య బలవీర్య తేజో విభూతులతో కూడిన నీ స్వరూపాన్ని కళ్ళారా చూసి కృతార్థుణ్ణి కావాలనుకుంటున్నా. మన్యసే యది యచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభు యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. స్వామి, నువ్వు చెప్పినట్టు నీ దివ్య స్వరూపాన్ని చూడటానికి నేను తగిన వాడనని నువ్వు అనుకుంటే అవ్యయం దివ్యమైన నీ స్వరూపాన్ని నాకు చూపించు.
కృష్ణుడు ఇంతవరకు చెప్పినట్టు దివ్య విభూతులతో కూడి పరమాత్మ యొక్క జగదాత్మ స్వరూపాన్ని ప్రత్యక్షంగా చూడగోరాడు అర్జునుడు. భగవానువాచ పశ్య మే పార్థరూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. అర్జున, దివ్యమైనటువంటి అనంతమైన అనేక విధాలుగా ఉండే, అనేక వర్ణాలతో ఆకృతులతో ఉండే, అనేక అవయవాలతో జీవితంతో కూడి ఉండే నా స్వరూపాలు చూపిస్తా చూడు. నా స్వరూపాలు అపరిమిత సంఖ్యాకాలై అత్యద్భుతంగా ఉంటాయి. పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూన్యదృష్టపూర్వాణి పశ్యాశ్చర్యాని భారత. 12 గురు సూర్యుల్ని, 8 మంది వసువులను, 11 గురు రుద్రుల్ని, అశ్విని దేవతలు ఇద్దరిని, 49 మంది మరుత్తలతో కూడిన వాయువు, గణానికి 7 చొప్పున 7 గణాలు 49. ఇదివరలో నువ్వు కానీ మరెవరు కానీ చూడనట్టి అద్భుత రూపాయిని చూడు, రూపాన్ని చూడు. ఏకైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్ఛాన్యద్రష్టుమిచ్చసి. నిద్రను జయించిన వాడా అర్జున. అంతేకాదు, స్థావర జంగమాత్మకమైన జగత్తు అంతటిని ఈ నా ఒక్క దేహంలోనే చూడు. అంతేకాదు, ఈ శరీరంలో ఏ ఏ వస్తు విశేషాలు చూడాలని అనుకుంటావో అన్నీ చూడచ్చు. కౌరవులు జయిస్తారా, పాండవులు జయిస్తారా అని నీ సందేహాన్ని సమాధానానికి కూడా నువ్వు చూడ. నిద్రారూపమైన స్వరూపాన్ని మాని జాగ్రత్త అవస్థలో కలిగే విశ్వరూపాన్ని చూడవయ్యా అనే అభిప్రాయంతో గుడాకేశ అని సంబోధించాడు. నతు మాం శక్యసే ద్రష్టు మనేనైవ సచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగ వైభవం. విశ్వరూపాన్ని ధరించిన నన్ను నువ్వు ఈ ప్రాకృతమైన కళ్ళతో చూడలేవు. కాబట్టి నా విశ్వరూపాన్ని చూడటానికి దివ్య చక్షువులు కొత్త కళ్ళజోడిస్తాను, అలౌకిక దృష్టిని నీకు ప్రసాదిస్తా. దివ్య చక్షులతో నా పరమేశ్వర తత్వాన్ని చూడు, లేకపోతే నీ మామూలు కళ్ళకు కనపడు.
సంజయ చెప్తున్నాడు. ఏవ ముక్తో తతో రాజన్ మహారోగేశ్వరో హరి దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటున్నాడు, మహారాజా, యోగేశ్వరేశ్వరుడైన కృష్ణ భగవాన్ ఈ విధంగా చెప్పి పరమోత్కృష్టమైన తన విశ్వరూపాన్ని చూపించాడు. అనేక వక్త్రనయనం, అనేకాద్భుత దర్శనం, అనేక దివ్యాభరణం, దివ్యానేకోద్యధాయుధం. అనేక ముఖాలు, అనేక కళ్ళు, అనేక అద్భుతమైన రూపాలు కలిగి అనేక దివ్య ఆభరణాలతో దివ్యమైన ఆయుధాలను పూని ఉన్నటువంటి రూపాన్ని చూపించాడు. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. దివ్యమైన పుష్పమాలికలతో కూడిన దివ్యమైన గంధాన్ని అనులేపనంగా కలిగిన అందరికీ అన్ని విధాల ఆశ్చర్యాన్ని కలిగించేట్లుగా అనంతమైనట్టి సర్వభూత స్వరూపుడు కనుక విశ్వతోముఖాలు కలిగి ఉన్నట్టి విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించాడు. దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుస్థిత యది వా సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆ సమయంలో ఆ దివ్య పురుషుని శరీర కాంతి అంతరిక్షంలో మూడవైన ద్యులోకంలో 1000 మంది సూర్యులు ఒక్కసారిగా ఉదయించినప్పుడు కలిగే అద్భుతమైన ప్రకాశంతో పోల్చదగిందిగా ఉంది. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తథా. అప్పుడు అర్జునుడు కృష్ణ భగవాన్ తనకు ప్రదర్శించిన విశ్వరూపంలో అతని శరీరం అనేక విధాలుగా విభజింపబడి ఉన్నా ఒకే ఆధారాన్ని కలిగి ఉన్నట్లుగా కనిపించింది. అంటే దేవపితృ మనుష్య తిర్యక్ భేదాలతో విభిన్న చరాచరాలన్నిటినీ సమస్త విశ్వాన్ని అతనిలో చూశాడు. వాటి అన్నిటికీ ఆ పరమాత్మే ఆధారం అని అర్థమైంది. తతః విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయ ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషద. పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని చూడటం వల్ల కలిగిన ఆశ్చర్యంతో కూడిన వాడి సంతోషం వల్ల పులకాంకురాలు కలుగగా అర్జునుడు తల వంచి కృష్ణుడితో ఇలా అంటున్నాడు, రెండు చేతులు జోడి. అర్జున ఉవాచ పశ్యామి దేవాం తవ దేవ దేహే సర్వాం తదా భూత విశేష సంగాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీం స సర్వాన్ ఉరగాం చ దివ్యాన్. పరమాత్మ, నీ దేహంలో సమస్త దేవతలని, భూత విశేష సమూహాలని, పద్మాసనం అందున్న బ్రహ్మదేవుణ్ణి, సర్వ ఋషులను, ద్యులోకంలో ఉన్నట్టి వాసుకి మొదలైన దివ్య సర్పాలను చూస్తున్నా. అనేక బహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాస్తం నమధ్యన్న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. విశ్వేశ్వర విశ్వరూప, అనేకాలైనటువంటి బాహువులు, చేతులు, అనేక ఉదరాలు, అనేక ముఖ నేత్రాలు కలవాడిగా, అనంతమ రూపాలు కలవాడిగా నిన్ను చూస్తున్నా. ఈ విధంగా నువ్వు అనేక రూపాల్లో కనిపిస్తున్నావు. నీ మొదలు, నీ దివ్య భాగం, ఈ చివరి భాగం అంతా నేను చూశాను అన్నాడు.